బాధితుల సమస్యలను పరిష్కరించేందుకు సత్వర చర్యలు చేపడతామన్న విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్. విజయనగరం జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో సోమవారం నాడు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బాధితుల సమస్యలను పరిష్కరించేందుకు సత్వర చర్యలు చేపడతామని జిల్లా ఎస్పీ పేర్కొన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి జిల్లా నలుమూల నుండి వచ్చిన ఫిర్యాదుదారుల నుంచి జిల్లా ఎస్పీ నేరుగా ఫిర్యాదులు స్వీకరించి వారి సమస్యలను శ్రద్ధగా విని సంబంధిత పోలీస్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడి ఫిర్యాదుదారుల సమస్యలు తెలియజేసి వారి సమస్యల పట్ల సానుకూలంగా స్పందించాలని, పరిష్కారానికి చట్టపరిధిలో చర్యలు చేపట్టి న్యాయం చేయాలని అధికారులను ఆదేశించారు. ఏడు దినాల్లో ఫిర్యాదుదారుల సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని, ఫిర్యాదులపై తీసుకున్న చర్యల వివరాలను జిల్లా పోలీస్ కార్యాలయానికి నివేదించాలని అధికారులను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు S P Asma Farheen, Vizianagaram D S P R Govindarao, D C R B C I J Murali, ఎస్బీసీఐలు K K V Vijayanath, E Narasimhamurthy, D C R B S I Ganesh మరియు ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు అతను వస్తున్నాడా ఇంటికి వస్తున్నాడా? ఉమ్, మరి పోలీస్కి తెలియదా ఆ విషయం? తీసుకొని వెళ్ళిపోయాడు, అందుకని వాళ్ళు మిస్సింగ్ కేసు పెట్టారు. వాడిని తీసుకొచ్చి రికవరీ చేయించు. మీరు మీరు కొన్నారు, ఎంత చెప్పి కొన్నారు? మీరు రియల్ ఎస్టేట్ పని చేస్తారా? ఇది ఎక్కడ ఉంది? మరి ఫైనాన్స్ దగ్గర నుంచి ఎందుకు ఇచ్చావమ్మా?
ఆయన ఇమ్మన్నారు, మధ్యలో ఆగిపోయింది అన్నారు.
మరి నీకు ఇబ్బంది అవుతావుదా ఫైనాన్స్ దగ్గర నుంచి తీసుకొని?
మరి ఆయన ఇబ్బంది పెడుతున్నారు సార్. ఇతనే ఫైనాన్స్ ఆయన కడతా అంటున్నారు.
ఏం ఇబ్బంది పెడుతున్నారు?
మీకు ఇచ్చాను.
వైఫ్ పప్పలనాయుడు రామభద్రపురం నుంచి వచ్చారు. One lakh thirty four thousand రామాలయం కట్టడానికి అప్పు ఇచ్చింది, ఇప్పుడు ఇవ్వట్లేదు, నీ దగ్గర పంపిస్తున్నాను.